Thank yeah. you. ఈ రోడ్డు నిర్మాణాన్ని కూడా నేనే జరుగుతున్నా నువ్వు తెచ్చు అని చెప్పు నేను చట్టలో కూర్చున్నా ఎందుకని మా కార్యకర్తల మీద ఇంత ఆక్రోషం ఇంత కోపం ఏం చేస్తావు కార్యకర్తల మీద కాదు చూసి డబ్బుట్టే నువ్వు నేను ఈ రోడ్డు మీద మాట్లాడే యుద్ధం లేకపోతే అన్ని చాలా సిద్ధం ఎలా ఆర్థికంగా ఏమేమి లేం అన్ని చాలా సిద్ధం ఉన్నాం ప్రాంతంలో ప్రజలు కాపాడుకోవడం సిద్ధం ఉన్నాం న్యాయగానికి సిద్ధం ఉన్నాం త్యాగం చేసి పోరాటం చేసి అక్కడ ఆందోళనలు కలిసి కొట్టి తెలంగాణ తెచ్చుకునే దాంట్లో రెండు వేల మూటించి కేసీఆర్ నాయకత్వంలో మేము పని చేస్తాం మీరు దొంగ పోరాటాలు చేసి దొంగ దీక్షలు చేసి ఏదో తెలంగాణ ఉందో వాణి గొప్పలు చెప్పుకునే మీరు ఇలా మాట్లాడే అర్హత లేదు ఇగల మా నాయకుల మీద ఏమన్నా ఈసారి కక్ష సాధింపులు చర్యలు చేస్తే ఇడ్డ నేరుగా మీ మీదనే మేము ఆ చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అనుకుంటా ఉన్నాం తస్మత్ జాగ్రత్త అని తెలంగాణ